పేస్ బౌలింగ్ రిజర్వ్స్, బౌలర్లు కూడా అంతే, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో తెలియదు. షమి దేశవాళీ క్రికెట్లో 7-8 వికెట్లు మ్యాచ్లో తీసినా కానీ అతని దిక్కు చూసే పరిస్థితి ఉండదు. ఎవరెవరో వస్తూ ఉంటారు. Harshit Rana man of the match వచ్చే వరకు ఆడుతూనే ఉన్నాడు, అదే జీవిత ఆశయం అన్నట్టుగా, పర్ఫార్మెన్స్తో సంబంధం లేకుండా. ఎప్పుడో ఒకసారి క్లిక్ అయిపోయాడు, ఇందుకే పెట్టాను అన్నాడు అతన్ని. నలుగురు ఐదుగురు స్పిన్నర్లను పెట్టుకోవడము, కనీసం పేస్ బౌలింగ్ మీద మినిమం కాన్సన్ట్రేషన్ లేకపోవడం లాంటివన్నీ చూస్తే అమ్మో ఈ గంభీర్ టెన్యూర్ కంప్లీట్ అయిపోయేసరికి ఇండియన్ క్రికెట్ శిథిలం అయిపోతుందేమో అని బెదిరిపోయే పరిస్థితి ఇప్పుడు వచ్చేసింది. టీం ఎంత డిస్టర్బ్ అయ్యింది కెప్టెన్సీ చేంజ్తోనూ, ఆ ఇద్దరు లెజెండ్స్ని పక్కన పెట్టడంతోనూ, అలాగే ఎవడెప్పుడు ఉంటాడో ఎవడు పోతాడో తెలియని పరిస్థితి క్రియేట్ చేయడం వల్ల అనేది సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో మరోసారి బయటపడుతూ ఉంది కదా. ఫస్ట్ టెస్ట్లో మినిమం స్కోర్ చేసి చేయలేని పరిస్థితి ఇండియాలో వచ్చింది అంటే మనోళ్ళు మెంటల్గా ఎలాంటి కండిషన్లో ఉన్నట్టు, దీనికి కారకులు ఎవరు, దీనికి బాధ్యులు ఎవరు?